Hi, welcome to Tolly Tube. Power star Pawan Kalyan సరసన తొలి ప్రేమలో నటించి రాత్రికి రాత్రే టాప్ హీరోయిన్ జాబితాలో చేరిపోయింది కీర్తిరెడ్డి. ఇంతకీ కీర్తిరెడ్డి ఎవరయ్యా అంటే నిజామాబాద్ మాజీ ఎంపీ కేశపల్లి గంగారెడ్డి మనవరాలు. వృత్తిరీత్యా ఆమె తల్లిదండ్రులు బెంగళూరులో స్థిరపడిపోవడంతో కీర్తిరెడ్డి చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగింది. యుఎస్లో ఉన్నత విద్యలు ముగించుకొని వచ్చిన ఆమె 1996లో ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వం వహించిన గన్ షాట్ మూవీతో తెరంగేట్రం చేసింది. కానీ పవర్ స్టార్తో నటించిన తొలిప్రేమ చిత్రం ఆమెకి మంచి గుర్తింపు తెచ్చిందని చెప్పాలి. ఆ తర్వాత ఆమె నటించిన సినిమాలేవి పెద్దగా ఆడలేదు. ఆ సమయంలో సుమంత్తో ప్రేమలో ఉన్న keerthi reddy సుమంత్, మహేష్ బాబులు మంచి ఫ్రెండ్స్ కావడంతో అర్జున్ సినిమాలో మహేష్కి అక్కగా నటించింది. ఆ తర్వాత 2004లో అక్కినేని మనవడైన హీరో సుమంత్ను పెళ్లి చేసుకుంది. కానీ పెళ్లైన రెండేళ్లకే సుమంత్ కీర్తిల మధ్య తలెత్తిన అభిప్రాయ భేదాలు వాళ్ళు విడిపోవడానికి కారణమయ్యాయి. దానికి ఒక వంతు కారణం సుమంత్ చెల్లెలైన సుప్రియే అని ఇండస్ట్రీలో టాక్. సుమంత్కు సంబంధించిన విషయంలో సుప్రియ జోక్యం ఎక్కువగా ఉండేదట. సినిమాల ఎంపిక విషయంలో కానీ మరే ఇతర విషయంలో కానీ సుప్రియను అడగకుండా సుమంత్ డెసిషన్ తీసుకునేవాడు కాదట. ఇది కీర్తిరెడ్డికి అస్సలు నచ్చేది కాదట. తరచూ వాళ్ళిద్దరి మధ్య గొడవలకి కారణం సుప్రియ అవుతూ ఉండేదట. చిన్నప్పటి నుంచి గారాబంగా పెరగడంతో ఆడపడుచు పెత్తనం అస్సలు సహించలేకపోయిందట కీర్తి. ఇదే వాళ్ళిద్దరి మధ్య విడాకులు తీసుకోవడానికి కారణమైంది. సుమంత్తో విడిపోయిన తర్వాత కీర్తి బెంగళూరుకి చెందిన తన ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన కార్తీక్ని 2014లో రెండో వివాహం చేసుకుంది. వృత్తిరీత్యా అమెరికాలో డాక్టర్ అయిన కార్తీక్తో ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయింది. ఆమెకి ఒక కొడుకు కూడా ఉన్నాడని సమాచారం. ఒక పక్క కీర్తిరెడ్డి మళ్లీ వివాహం చేసుకొని తన ఫ్యామిలీతో సుఖంగా ఉంటే, ఇంకో పక్క మన హీరో సుమంత్ ఇటు సినిమాల్లో హిట్టు లేక అటు జీవితంలో తోడు లేక ఒంటరిగా మిగిలిపోయాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.